హాయ్ అండి, ఈ మొక్క పేరు Clematis. వీటి ఫ్లవర్స్ ఫస్ట్ లైట్ కలర్తో స్టార్ట్ అయ్యి తర్వాత డార్క్ కలర్లోకి చేంజ్ అవుతాయి. మళ్ళీ లాస్ట్లో లైట్ కలర్లోకి వస్తాయి. ఈ ఫ్లవర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఎప్పటి నుంచో వీటిని తీసుకుందామని అనుకుంటున్నాను, కానీ ఈ ఇయర్ అయితే కుదిరింది. పోర్ట్లాండ్లో ఏంటంటే సమ్మర్కి మనకి చాలా రకాల సీజనల్ ఫ్లవర్స్ అయితే వస్తూ ఉంటాయి. మనం సీజనల్ ఫ్లవర్స్ తీసుకున్నప్పుడు ఏంటంటే సమ్మర్కి అవి ఫ్లవరింగ్ అంతా అయిపోయాక వింటర్లో అయితే చనిపోతాయి. మళ్ళీ నెక్స్ట్ సమ్మర్కి మళ్ళీ మనం న్యూ ప్లాంట్స్ని అయితే తీసుకోవాల్సి వస్తుంది. కానీ ఫ్లవర్ ప్లాంట్స్ ఎప్పుడు చూస్ చేసుకునేటప్పుడు మనం పెరీనియల్ ఫ్లవర్ ప్లాంట్స్ని చూస్ చేసుకుంటే సమ్మర్కి మనకి ఫ్లవరింగ్ అయిపోయాక వింటర్లో అవి చనిపోయినా కానీ మళ్ళీ నెక్స్ట్ సమ్మర్కి అవి చిగుర్లు వచ్చి మళ్ళీ ఫ్లవరింగ్ అయితే వస్తుంది. సో ఎప్పుడూ కూడా మనం పెరీనియల్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ని చూస్ చేసుకుంటే మనం మళ్ళీ మళ్ళీ మొక్కల్ని కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఈ మొక్క అయితే తీగ జాతికి సంబంధించింది. మనం కుండీలో వేసుకున్నా ఎక్కడ వేసుకున్నా మనం కొంచెం దానికి సపోర్ట్ ఇస్తూ ఉంటే అది అల్లుకుంటా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. చెట్టంతా పూలు వస్తూ చాలా అందంగా కనపడతాయి. ఇవి వీటిలో కూడా చాలా రకాల కలర్స్ అయితే ఉన్నాయి. నాకైతే ఈ కలర్ అయితే నచ్చింది. ఫస్ట్ లైట్ పర్పుల్ షేడ్ నుంచి తర్వాత డార్క్ పర్పుల్లోకి చేంజ్ అవుతుంది. చూడ్డానికైతే చాలా అందంగా కనిపిస్తుంది. ఈ మొక్కలాగా మనం కూడా అంతే కదా. జీవితంలో మనం ఎక్కడ ఉన్నా ఏ సమస్య ఎదురైనా పట్టుదలతో ప్రయత్నిస్తే ఆ సమస్య నుంచి బయటికి రాగలం. జీవితంలో ఎదిగే మార్గం ఎప్పుడూ మనకి కనపడుతుంది. Clematis తీగలాగా మనం పట్టుదలగా ముందుకు సాగితే ప్రతి కల ఒక సత్యంగా మారుతుంది. చూశారు కదా ఈ Clematis ఫ్లవర్స్ని. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.